Vrushaba Rasi. వృషభ రాశిలో ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఒకటి, అవమానం మూడు. ఈ సంవత్సరం వృషభ రాశి వాళ్ళకి అద్భుతంగా ఉందని చెప్పవచ్చు. ఈ రాశి వారికి గురుడు మే పదిహేడు నుండి ద్వితీయ స్థానమైన మిథున రాశి యందు తామ్రమూర్తిగా మంచి ఫలితాలను అందిస్తాడు. కాబట్టి మీరు మీ యొక్క న్యాయపరమైన అంశాల్లో కూడా విజయం సాధిస్తారని చెప్పవచ్చు. సంవత్సరం అంతా కూడా మే పద్దెనిమిది నుండి దశమ చతుర్థ స్థానం నందు ఈ రజతమూర్తులు సౌభాగ్యకరంగా ఉండడం వల్ల చాలా యోగ్యదాయకంగా ఉంటుంది. మీ తీర్పుకు ఎదురుండదని చెప్పవచ్చు. అప్పులన్నీ తీరుస్తారని చెప్పవచ్చు. అదేవిధంగా వ్యాధి నిర్మూలన స్వస్థత చేకూర్చి మంచి ఆరోగ్యం చేకూరుతుంది. ఈ సంవత్సరం కూడా మీకు గౌరవ మన్ననలు పొందుతారని చెప్పవచ్చు. అదేవిధంగా అందరికీ అవసరమయ్యే విధంగా గౌరవంలో సమాజంలో ఒక గౌరవమైన స్థానాన్ని పొందుతారు. వ్యక్తుల జీవితాల్లో వారి మనసుల్లో మీరు స్థానం సంపాదిస్తారు. అదేవిధంగా మీరు సంపాదించిన దాంట్లో కొంత భాగాన్ని పొదుపు చేస్తారని కూడా చెప్పవచ్చు. మీ యొక్క పూర్వ ఆస్తుల విలువలు కూడా బాగా పెరుగుతాయి. ఈ సంవత్సరం మీకు అన్ని విధాలు కూడా కలిసి వస్తుంది. ఉన్నతులు, గౌరవం, పదోన్నతి, అదేవిధంగా ఆయుర్వృద్ధి, అన్ని విధాలైనటువంటి కొత్త వ్యాపారాలు ప్రారంభించే వాళ్ళందరికీ కూడా చాలా యోగ్యదాయకంగా ఉంటుంది. ఈ సంవత్సరం అన్ని రకాలుగా కూడా చాలా ధన ప్రయోజనం పొందుతారు. ప్రత్యర్థుల నుండి మాత్రం కొంచెం ఇబ్బందులు ఉంటాయి, జాగ్రత్తగా ఉండాలి. అలాగే అక్టోబర్ నెలలో తీర్థయాత్రలు చేస్తారు. డిసెంబర్ నెలలో కుటుంబంలో కొంచెం అసమర్థత ఉంటుంది, జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశి వారికి రాజ్యాధిపతి ప్రస్తుతం ఏకాదశ స్థానం ఉండడం వల్ల వృత్తుల్లో విజయం సాధిస్తారు. అదేవిధంగా గౌరవం పొందుతారు. తిరోగమనం బాగానే ఉంటుంది. ఈ విధంగా కొన్ని ఆందోళనలు ఉంటాయి. పదోన్నతి బాగానే కలుగుతుంది. కాకపోతే ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. జీవితం అనుకూలంగా ఉంటుంది. స్నేహితులకు విలువనిచ్చి వారికి చేదోడు వాదోడుగా ఉంటారు. ఆకస్మికంగా మీకు ధనలాభం కలుగుతుంది. ఈ సంవత్సరం అంతా కూడా మంచి ఫలితాలే ఉంటాయి. భావించినప్పటికీ ఒక మంచి ఉద్యోగం వదిలేసి వేరే మంచి ఉద్యోగం చూసుకోవడం కూడా ప్రయత్నిస్తారు. ఆత్మవిశ్వాసంగా ఉంటారు. ఎటువంటి పనైనా శ్రద్ధగా చిటికలో చేస్తారు. తల్లిదండ్రులకి కొంచెం అనారోగ్య సమస్యలు ఉన్నాయి, జాగ్రత్తగా ఉండాలి. చతుర్థ స్థానం కేతు సంచారం వల్ల కొంచెం జీవితంలో నిర్లిప్తత అంటే బద్ధకంగా ఉంటుంది. ఆ బద్ధకాన్ని మీరు అధిగమించి మీ ప్రయ పని ప్రయత్నంగా చేయడానికి ముందుకు కదలాలి. ఈ ఈ రాశివారికి అదృష్ట సంఖ్య ఆరు. అలాగే మంగళ శనివారాలు ఈ రాశివారు కొంచెం నియమంగా ఉండాలి. మంగళవారం నాడు శివాభిషేకము, శివద శివదర్శనము చేసుకోవడం, అలాగే శివుడికి మారేడు దళాలు అంటే బిల్వదళాలు, బిల్వపత్రిని సమర్పించడం వీళ్ళకి కొంచెం ఉపశమనంగా ఉంటుందని చెప్పవచ్చు.